జై శ్రీరామ్ అండి. మన టెంపుల్ దగ్గర వర్క్కి సంబంధించి రీసెంట్గా శ్రీరామ అక్షయ పాత్ర మహాసన్నదాన కేంద్రం దగ్గర మెటీరియల్ అన్ని కూడా రిమూవ్ చేశాక అవన్నీ ఇక్కడ తీసుకొచ్చాం. కాకపోతే ఈ ప్లేస్లో స్వామివారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారికి మనం చూస్తే ఇది బాగా మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉండటం, డస్ట్ ఎక్కువ రావడం, ఆ తర్వాత ఈ కుక్కలు బయట వెళ్ళేటువంటి పశువులు అవన్నీ పైకి ఇలా రావడం కొంచెం పవిత్రతకు దెబ్బతీసే పరిస్థితి కనపడి మరి కొంచెం బాధగా అనిపించింది. భక్తులు కూడా చాలామంది అబ్జర్వ్ చేసి చెప్తున్నారు. సో మెటీరియల్ అలా తీసాం కాబట్టి ఈ మెటీరియల్ యూస్ చేస్తూ ప్రస్తుతానికి ఉన్నంతలో ఇలా రూమ్ లాగా సెట్ చేస్తాం. ఈ రూమ్ లాగా సెట్ చేస్తాం కానీ అక్కడ ఉన్నటువంటి మెష్ ఇవన్నీ ఇలా ఫిట్టింగ్ జరిగింది. అక్షయపాత్ర అన్నదాన కేంద్రంలో ఉన్నటువంటి సామాగ్రి ఇక్కడ ఇలా ఉన్నంతలో ఇలా సెట్ చేస్తాం. అయినా ఇంకా దీన్ని మోడిఫికేషన్ చేయాలి. సో ఈ బయట పక్క ఏంటంటే కొంచెం ఇట్లా కనిపించకుండా దీనికి వెల్డర్ ఏం సలహా ఇచ్చారంటే ఫ్రేమ్ ఒకటి తయారు చేస్తే కాస్త ఫ్లెక్సీ లాంటిది వేస్తే దీనికి మనకు బాగుంటుందని ఆలోచిస్తున్నాను. ఈ ఫ్రేమ్ బయట పక్క మనకి మూడు అడుగులు ఎత్తును ఇటు వెడల్పు వచ్చేటప్పటికి మొత్తం కలిసి ఈ మూల నుంచి అటు చూపించండి, ఈ మూల నుంచి మనకు అక్కడ ట్యాప్స్ వరకు ఈ ఏరియా బయట పక్క ఫ్రేమ్ వస్తుంది. దానికి ఫ్లెక్సీ ప్లాన్ చేస్తాం. ఇటు చూపించండి. ఈ స్ట్రక్చర్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఈ ఎత్తు నుంచి కిందకి ఫ్లెక్సీ ఒక ఫ్రేమ్, తర్వాత ఈ పర్టికులర్ ఈ బిట్కి వచ్చేటప్పటికి ఒక ఫ్రేమ్ ఇలా కొంచెం కనిపించకుండా ఈ ఫ్రేమ్ తయారు ఇటు ఇటు చూపించండి. ఈ ఫ్రేమ్స్ ఫిట్టింగ్కి ఇవన్నీ తర్వాత అటువైపు ఆ మూల నుంచి ఈ మూలకు మనం సెట్ చేసుకోవడం. ఈరోజు ప్లాన్ ఏంటంటే వెల్డింగ్ వర్క్లో ఈ ఈ ఫ్రేము అందుకతో మనకి ఫస్ట్ డోనరు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ రైలింగ్ వేయించారు. అప్పుడు థర్టీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆయన డైరెక్ట్ పేమెంట్ చేశారు. అప్పుడు ఈ ఈ గోడకు ఉండేది ఇంతవరకు హద్దు, అందుకతో ఇంత స్పేస్ లేదు. సరే అది ఎక్స్టెన్షన్ జరిగాక దీన్ని తీసి పక్కన పెట్టి ఇప్పుడు ఈ ఫ్రేమ్ని స్వామివారి ముందు పెట్టి మిడిల్లో సెంటర్లో, ఆ తర్వాత ఇటు ఇక్కడ ఒక చిన్న గేటు ప్లాన్ చేస్తున్నాం. ఈ ఏరియాలో గేట్ వస్తుంది రాముల వారి దేవాలయం ముందు, అలాగే కృష్ణాలయం ముందు ఒక గేట్ వస్తుంది, ఇక్కడ చిన్న గేటు. అంటే it is only to protect the sanctity of our God, that is the main agenda. Material ఏదైతే ఉందో మనకి ఇది యూస్ చేస్తూ ఇది ఆటోలు కొంతమంది వచ్చేవాళ్ళు, మిగతా వాళ్ళు చెప్పులు వేసుకుని లోపలికి వచ్చేసేయడం, ఇక్కడ నుంచి చూడడం, వర్షం పడినప్పుడు బళ్ళు పైకి ఎక్కించడం, ఇవన్నీ చేస్తున్నారు. ప్రధాన రహదారి పక్కన ఉంది, దీన్ని మనం ప్రొటెక్ట్ చేయాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండలేం కాబట్టి లేని టైంలో మరి మన యొక్క స్వామి వారి యొక్క పవిత్రతకి ఇక్కడ ప్రాశస్తానికి కొంచెం ఇబ్బంది కలుగుతుందని గమనించి ఈ డెసిషన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నెక్స్ట్ ఇంకోటి రండి ఒకసారి.
ఈ చిత్రం మనకి రెండు వేల ఇరవై ఒకటిలో వేయించాం అప్పుడు. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు లోకల్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి దీన్ని ఆవిష్కరించడం జరిగింది. చాలా బ్ర- బ్రహ్మాండంగా వచ్చింది. అయితే ఇవి ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఈ కలర్స్ ఫేడ్ అవ్వడం ఇవన్నీ జరిగాయి. కొంత ఇక్కడ అంటే ఓల్డ్ క్రాక్స్, ఈ ప్రా- ఈ వాల్ మీద ఉన్న క్రాక్స్ అవి కొంచెం ఎక్స్పోజ్ అవుతున్నాయి. And that doesn't seem nice. So what we are planning is welding work జరుగుతుంది కాబట్టి ఈ మొత్తాన్ని కలిపి ఈ స్ట్రక్చర్కి ఒక ఫ్రేమ్ తయారు చేయించేస్తే ఆ ఫ్రేమ్కి ఫ్లెక్స్ చేయించుకుంటే కొన్నాళ్ళు కాస్త నీట్గా ఉంటుంది అనేది ఒక ఆలోచన. సో దీనికి సంబంధించి what I would like to ask you అంటే మిమ్మల్ని ఆ, దేవాలయం తరఫున ఇక్కడ జరిగే కార్యక్రమాలు మరి అభివృద్ధి పనులు ఇవన్నీ మీరు చూసారు చాలామంది ఇప్పటికే. ఈరోజు ప్రత్యేకంగా అడిగే ఆ, అంటే పాయింట్ ఏంటంటే ఈ వెల్డింగ్కి సంబంధించి నాకు మెటీరియల్ కావాలి. ఎన్ని అతను ఒక పదహారు పైపులు చెప్పాడు. ఆ, మంచి క్వాలిటీ ఉన్న పైపులు ఒక పదహారు పైపులు చెప్పారు. అది ఇరవై అడుగులకి ఒక నాలుగు అంగుళాలు రెండు అంగుళాలు తగ్గుద్దట. ఆ పైపులు పదహారు పైపులు కావాలి. దానికి సంబంధించి కొంచెం లేబర్ ఛార్జెస్ బేర్ చేయడం, కొంచెం ఈ పర్టికులర్ థింగ్కి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మన టెంపుల్కి ఒక ఎడిషన్గా I think it's going to be an added advantage. ఒక ఒక మంచి పని జరిగినట్టుగా మనం we can protect something. So this is what would I would like to ask you. Ram స్వామి వారి సేవలో భాగంగా మీ అందరికీ వినయ వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. దయచేసి ఈ పనికి సంబంధించి మెటీరియల్ ఇవ్వ ఆ, ఇచ్చేటువంటి ఆసక్తి ఉన్నటువంటి భక్తులు సంప్రదించవలసిందిగా eight six three nine five three zero nine double six eight six three nine five three zero nine double six call చేయండి. అవకాశం ఉంటే ఈరోజు నాకు ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు మేస్త్రీలు ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు మధ్యాహ్నం నుంచి. Please come forward. జై శ్రీరామ్.